నాయుడుపేట MB News. 5వ రోజు NSS జాతీయ సేవా పథకం మెడికల్ క్యాంపు నిర్వహణ. NSS క్యాంప్ ప్రోగ్రాం ఆఫీసర్ కాకు వెంకటరమణారావు ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపు నిర్వహణ. అత్యధిక సంఖ్యలో పాల్గొన్న తుమ్మూరు గ్రామస్తులు. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని తుమ్మూరు ప్రాథమిక పాఠశాల ఆవరణంలో జాతీయ సేవా పథకం 5వ రోజు శ్రీ పెసల గురప్పశెట్టి జూనియర్ కళాశాల విద్యార్థిని విద్యార్థులచే మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. తుమ్మూరు అర్బన్ హెల్త్ సెంటర్ డాక్టర్ లీలాకృష్ణ గారిచే ఈ క్యాంపు నిర్వహించడం జరిగింది. తుమ్మూరు గ్రామంలోని పెద్దలు చిన్నలు పాల్గొని ఈ మెడికల్ క్యాంపును సద్వినియోగం చేసుకున్నారు. అనంతరం డాక్టర్ లీలాకృష్ణ మాట్లాడుతూ సీజనల్ వ్యాధుల గురించి విద్యార్థిని విద్యార్థులకు తెలియజేశారు. అనంతరం శ్రీ పెసల గురప్ప శెట్టి జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ హనుమంతరావు ఈ క్యాంపు మొదటి రోజు నుంచి 5వ రోజు కావడంతో మెడికల్ క్యాంపు నిర్వహించామని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన అన్నారు. తుమ్మూరు గ్రామంలో ఈ క్యాంపు నిర్వహించడం వలన ఆ ప్రాంత వాసులు మెడికల్ క్యాంపును సద్వినియోగం చేసుకోవాలని అనంతరం లెక్చరర్ కల్లూరు గురవయ్య మాట్లాడుతూ ఈ క్యాంపు నిర్వహించడం చాలా సంతోషకరమని, తుమ్మూరు గ్రామంలో పలు ప్రాంతాలను విద్యార్థుల చేత శుభ్రపరిచామని, బ్లీచింగ్, పిచ్చి మొక్కలను తొలగించామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు లెక్చరర్స్ రవికుమార్, మేర్లపాక శ్రీనివాసులు, విద్యార్థిని విద్యార్థులు, ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, నర్సులు మొదలగు వారు పాల్గొన్నారు.
అట్లనే ఇంకా హెల్త్ అసిస్టెంట్స్ మరియు అంగన్వాడీ ఆశా వర్కర్స్ వీళ్ళందరికీ మన కాలేజ్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఆశాలు,
సో మిమ్మల్ని ఉద్దేశించి డాక్టర్ గారు ప్రసంగిస్తారు.
Good morning. So ఇక్కడ NSS క్యాంప్ సందర్భంగా.
సరే.